Ram Charan Upasana Konidela మన టాలీవుడ్లోనే one of the most beautiful couple అని చెప్పాలి. 2011లో ఈ జంట ప్రేమించి పెద్దల అంగీకారంతో గ్రాండ్గా వెడ్డింగ్ చేసుకున్నారు. ఇద్దరికీ ఒక పాప ఉంది. పాప పేరు క్లింకారా. బయట ఉన్న పరిస్థితుల వల్ల తమ పాప ఫేస్ని రివీల్ చేయకూడదని నిర్ణయించుకున్నారట చరణ్, ఉపాసన. అయితే ఉపాసన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటారు. అయితే గత కొన్ని రోజులుగా రామ్ చరణ్ దంపతులు రెండో బిడ్డకు welcome చెప్పబోతున్నారనే న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కానీ ఈ న్యూస్పై మెగా ఫ్యామిలీ కానీ ఉపాసన చరణ్లు కానీ క్లారిటీ ఇవ్వలేదు. రీసెంట్గా ఒక ఈవెంట్లో ఉపాసన బేబీ బంప్తో కనిపించారు అంటూ వీడియో కూడా వైరల్ అయింది. అయితే ఈ ప్రెగ్నెన్సీ రూమర్స్ వచ్చిన తర్వాత ఈరోజు ఉపాసనకి సంబంధించి ఒక ఫోటో బయటకు వచ్చింది. ఆ ఫోటో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారింది. ఫొటోస్లో ఆమె మునుపటి కన్నా కాస్త బొద్దుగా కనిపించడంతో ప్రెగ్నెన్సీయే అంటూ కన్ఫర్మ్ చేస్తున్నారు పలువురు నెటిజన్లు. మరి ఈ న్యూస్లో నిజమెంతుంది? మెగా ఫ్యామిలీలోకి మరో చిన్నారి రాబోతోందా అనేది తెలియాలి అంటే వారు అఫీషియల్గా చెప్పే వరకు వెయిట్ చేయాల్సిందే.